ఆంధ్రవనిని స్వర్ణాంధ్రగా మార్చడానికి అవిరళ కృషి చేస్తోంది. ఆరోగ్యంలోను ఆదాయాల్లోనూ గ్రామ సీమలు పల్లెవాసుల సంపూర్ణ సంతోషంతో ఉంటే లక్షలాది గ్రామాలు కలిగిన రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుంది. ప్రాణాధారమైన వ్యవసాయ రంగం నుండి ప్రాపర్టీలను పెంచే పారిశ్రామిక రంగం వరకు అన్ని రంగాలలోనూ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో అంచెలంచెలుగా అవిశ్రాంతంగా రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ను విద్య, వైద్య, ఉద్యోగ, ఉపాధి, వ్యాపార రంగాలకు దేశంలోనే కేంద్ర బిందువుగా నెంబర్ వన్ గా నిలిపే వేగంలో వెళుతోంది స్వర్ణాంధ్ర వెల్లువ, స్వర్ణాంధ్రప్రదేశ్.
Honorable Governor is reviewing Indian Army contingent. The contingent is commanded by Lieutenant Aditya Ojha.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు ఇండియన్ ఆర్మీ కంటింజెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు. Contingent commander lieutenant Aditya Ojha.
Honorable Governor is reviewing third Battalion A P S P. Reviewing N C C Girls Contingent. The contingent is commanded by Kumari Dilishwari.
N C C girls contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Honorable Governor is reviewing Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society contingent. The contingent is commanded by Master Surya Narayana Murthy.
Andhra Pradesh సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల కంటింజెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గవర్నర్ గారు.
Honorable Governor is reviewing Bharat Scouts and Guides contingent. Contingent is commanded by Y. Isak Raj.
Bharat Scouts and Guides contingent ను పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is reviewing Youth Red Cross contingent. The contingent is commanded by Master V S V Santosh.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు యూత్ రెడ్ క్రాస్ కంటింజెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు. పెరేడ్ లో ఉన్న వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.